ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభ్యర్థులను గెలిపించాలని మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు పిలుపునిచ్చారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికలు నిజానికి అబద్ధానికి మధ్య యుద్ధమని వ్యాఖ్యానించారు. చంద్రబాబు అబద్ధాలకు సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన నిజమైన సంక్షేమానికి మధ్య జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలు జగన్ వైపు ఉంటారని పేర్కొన్నారు. ఈసారి రాజమండ్రి రూరల్ నుంచి వైకాపా అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను, రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ను, రాజమండ్రి సిటీ నుంచి మార్గాని భరత్రామ్ను, మిగతా నియోజకవర్గాల వైసీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, మహిళలకు సామాజిక న్యాయం అందించి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించారని, నవరత్నాల ద్వారా ఎటువంటి అవినీతి లేకుండా రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు బ్యాంకు ఖాతాలో జమ చేశారని అన్నారు.
మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని రావడం జరిగింది. రాబోయేటువంటి ఎన్నికలు ఒక నిజానికి అబద్ధానికి మధ్య జరుగుతున్నాయి. సారథికి అబద్ధాలు చెప్పి అవాస్తవాలతోటి గతంలో పనిచేసినటువంటి ప్రజలకి మేలు చేయని, సంక్షేమం చేయని, సామాజిక అందించినటువంటి చంద్రబాబు నాయుడు తన యొక్క పెట్టుకొని బీజేపీ పేరుతోటి, జనసేన పేరుతోటి, అదేవిధంగా మాల సంఘాలు, మాదిగ సంఘాలతోటి ఎన్నికల్లోకి రాబోతా ఉన్నాడు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహాత్మా గాంధీ కోరినటువంటి స్వరాజ్యాన్ని గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా నిరూపించినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఐదుగురికి క్యాబినెట్లో, రాష్ట్ర స్థాయి క్యాబినెట్లో ఉన్నతమైనటువంటి శాఖలతోటి మాలా మాదిరికి పెద్దపీట వేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా గతంలో నలుగురికి రాష్ట్ర కార్పొరేషన్ స్థాయి చైర్మన్లు ఇస్తే చంద్రబాబు ఇద్దరు మాదిగలు, ఇద్దరు మాలలు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పద్నాలుగు మందికి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ ఈరోజు ఇవ్వడం జరిగింది నాలాగా. అంతేకాకుండా ఇప్పుడు కూడా చరిత్రలో లేని విధంగా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటా పోతా ఉంటే గ్రామ సర్పంచ్ నుంచి మొదలుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్ కాడికి మొదలుకుంటే జిల్లా ఏదైతే నగర మేయర్ వరకు ఈరోజు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి పెద్దపీట వేసినటువంటి ఒక విధానాన్ని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఈ క్రమంలోనే మరి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల సంక్షేమాన్ని ఎక్కడ అవినీతికి, పార్టీలకి, అదేవిధంగా వ్యవస్థ గురి కాకుండా ఈరోజు అన్ని వర్గాలకి నవరత్నాల రూపంలో ఈరోజు సంక్షేమాన్ని అందించినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్న క్రమంలో నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలంలో Y S R Congress party S C, S T, B C మైనార్టీలకి, మరి ముఖ్యంగా మహిళా తల్లులకి ఫిఫ్టీ పర్సెంట్ రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసినటువంటి పరిస్థితిని మనం గమనించినాక ఈరోజు మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకోవడం అంటే సంక్షేమాన్ని, సామాజిక న్యాయాన్ని మరికొంతకాలం పాటు కొనసాగించే విధంగా ఈ ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ముఖ్యంగా ఎస్సీలు ఈ ఎన్నికల్లో ఒక తీర్పునివ్వాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా అని చెప్పి సందర్భంగా మేము తెలియజేయడం కోసం ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే మరి రోజు చూస్తా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఒక నిజానికి అబద్ధాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు అనేక మేనిఫెస్టో వాగ్దానాలు ఇచ్చి ఏది కూడా నెరవేర్చకపోగా ఈరోజు దాదాపు మూడు వేల ఆరు వందల పది కిలోమీటర్ల పాదయాత్ర ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో దాదాపు తొంభై శాతం మేనిఫెస్టో చెప్పినటువంటి విధానాలు మొత్తం అమలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ క్రమంలోనే రాబోయే ఎన్నికలు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఎన్నికలకు మేము భావిస్తూ ఈ రాష్ట్రంలో వంటి మాదిగలే కాదు, మాలలే కాదు, రెల్లులే కాదు, అన్ని సామాజిక వెనుకబడుతున్నటువంటి వర్గాలు, అదేవిధంగా ఆర్థిక వెనుకబడుతున్నటువంటి ప్రజలంతా కూడా ఈ రోజు ఎన్నికల్లో ఒక తీర్పునివ్వాలని చెప్పేసి తెలియజేయడం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగానే మరి రాజమండ్రి పార్లమెంటు అభ్యర్థి గారికి, అదేవిధంగా రాజమండ్రి టౌన్, అదేవిధంగా రూరల్ అభ్యర్థి, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరికీ కూడా ప్రజల మొత్తం అండగా ఉండి గెలుపు కోసం కృషి అని చెప్పి సందర్భంగా తెలియజేయడం కోసం మీ దగ్గరకు వచ్చామని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
తెలియజేస్తున్నాం. ఏడు నియోజకవర్గాలు కూడా మాది ఓట్లన్నీ కూడా వైసీపీ పార్టీకి వేసి ఏడు కాన్స్టిట్యున్సీలోను, అలాగే పార్లమెంట్ మెంబరు గూడూరు శ్రీనివాస్ గారిని, అలాగే మా రూరల్ వేణు గారిని, అలాగే రాజమండ్రి సిటీ భరత్ గారిని, అలాగే వెంకట్రావు గారిని, వనితమ్మని అందరినీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న, ఈ తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీల్లో కూడా, అలాగే ఎంపీ కూడా అన్నింటిలో కూడా మాదిగల మద్దతు వైసీపీ కానీ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
చేసి పార్లమెంట్ లో రాసముద్ర వేసి ఈ రోజున అగ్రవర్ణాలకు పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. అలాంటప్పుడు మందకృష్ణ మాదిగా పక్క రాష్ట్రం తెలంగాణ వాడు ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇక్కడ కుటిలమైన రాజకీయాలు చేస్తున్నాడు. ఇందాక బ్రదర్ ప్రశ్న చేసినట్టు మాదిగలు అందరూ కూడా తెలుగుదేశంతో ఉన్నారని, అవన్నీ అవాస్తవాలు. మాదిగలు అందరూ కూడా వైఎస్ఆర్సీపీతో ఉన్నారు. అసలు మాలా మాదిగని కాదు, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఈ రోజు who belongs to fifty nine sub caste, యాభై తొమ్మిది ఉప కులాలు ఉన్నారు. రెల్లి, మాదిగ, మాల, ఇంకా అనేక కులాలకి ఈ రోజున సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తున్నారు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కార్యక్రమాల్ని చంద్రబాబు నాయుడు జీర్ణించుకోలేక ఈ రకమైన ఎత్తుగడలు వేస్తున్నాడు, కుట్రలు చేస్తున్నాడు. ఈ రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఎంత శాతం సంక్షేమాలు ఇచ్చారో మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా రేపు ఇరవై ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. చంద్రబాబు నాయుడు ఆటలు సాగు. ఈ రోజున పక్క రాష్ట్రం వాళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా చిరంజీవి గారు అంటే దానికి మద్దతు అంట. నిన్నటిదాకా చిరంజీవి ఏమన్నాడు, మహారాష్ట్ర ఆయన, మా జిల్లానే అయింది మొగల్తూరు. ఆయన ఏమన్నాడు, నేను అసలు రాజకీయాలు దూరంగా ఉన్నా అన్నాడు. ఇప్పుడు వచ్చి ఏమన్నాడు, నేను నా తమ్ముడు పవన్ కళ్యాణ్ అన్నాడు. ఆయన పార్టీని మడత పెట్టేసి కాంగ్రెస్ పార్టీకి అమ్మేశాడు, తెలుగుదేశం పార్టీకి ఓడివి చేస్తున్నాడు. ఈ రకమైన జనాలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని చూస్తే ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరు ఒప్పుకోరు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ వైఎస్ఆర్సీపీతోనే ఉన్నారు. మళ్ళీ ఇరవై ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఇంకా ఎక్కువ సీట్లతో గెలిపిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.